మన వీరగోని లక్ష్మక్క గారి సంస్మరణ సభకు వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, మరి సభలో చాలా మంది జ్ఞానులు, విజ్ఞానులు, మేధావులు ఎంతో మంది ఉన్నారు. మరి నిజంగా ఈ కార్యక్రమం అనేది ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే ఇది మొట్టమొదటిసారిగా కనిపిస్తా ఉంది. మరి పెంటయ్య సార్ గారు, పెంటయ్య సార్ అనే పిలిస్తే, ఎందుకంటే నాకు మొదటి నుంచి గురువు. 1980లో నేను 9వ తరగతి చదివినప్పుడు నాకు చదువు చెప్పిండు గంగారాం స్కూల్లో. చదువు చెప్పడమే కాకుండా ఆ తర్వాత ఆ సాన్నిధ్యం అది ప్రేమగా మారి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా స్వీకరించి నాకు అనేకమైనటువంటి విషయాలు వారు చెప్తా ఉండేది. నాకు ఏదైతే తెలియని విషయాలు ఉంటాయో వారికి ఉన్న జ్ఞానాన్ని నా డౌట్స్ అన్ని అడిగితే గంటలు గంటలు తరబడి చెప్పేటువంటి పెంటయ్య సార్ కనుక నాకు ఇప్పటికీ సార్గా నేను భావిస్తూ ఉంటాను. మరి నిజంగా ఈ కార్యక్రమం అనేది పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి డొనేట్ చేయడం అనేది కరీంనగర్ జిల్లానే మొట్టమొదటిసారిగా భావించాల్సి ఉంటుంది. నిజంగా చాలా గొప్ప కార్యక్రమం చేయడం జరిగింది. మరి లక్ష్మక్క గురించి చాలా మంది చాలా విషయాలు చెప్పారు. ఆమె ఎటువంటి ప్రేమ గుణం, ఆప్యాయత కలది, ఎవరినైనా ప్రేమతోటి అన్న, తమ్మి, చిన్నయ్య, పెద్దయ్య అని మాట్లాడేటువంటి సంస్కారం ఉన్నటువంటి, చదువు రాకుండా మంచి సంస్కారం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మరి లక్ష్మక్క గారు. నన్నైతే నోటి నిండా చిన్నయ్య అని పిలిచేది. మాకు అటువంటి సంబంధం ఉండే. నేను ఆమె చనిపోక ముందు వారం క్రితము పెంటయ్య సార్కి ఫోన్ చేస్తే నాకు ఆమె ఫోన్లో మాట్లాడి, "చిన్నయ్య బాగున్నావా, నన్ను ఒకసారి చూసిపోవా" అంటే, "తప్పకుండా వస్తా లక్ష్మక్క" అంటే, "సుజాత తీసుకొని రమ్మని చెప్పింది. తప్పకుండా వస్తాను. వాస్తవానికి నేను సండే వచ్చి మండే పోదాం అనుకున్నాను కలిసి, కానీ దురదృష్టవశాత్తు ఆమె సాటర్డేనే చనిపోవడం జరిగింది. చనిపోయి కూడా ఓ సమాజానికి మేలు చేసే విధంగా ఉన్నప్పుడు ఏ రకంగానైతే మేలు చేసిందో, అదేవిధంగా చనిపోయిన తర్వాత కూడా సమాజానికి మేలు చేసే విధంగా మరి ఆమె మంచి కార్యక్రమాన్ని, ఆమె పార్థివ దేహాన్ని మరి డొనేట్ చేయడానికి ఒప్పుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. ఆ మహాతల్లి, మహాజీవి, ధన్యజీవి. నిజంగా ఆమె ఆత్మ సంతృప్తి పొందుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదే కాకుండా మరి పెంటయ్య సారు నిజంగా వాళ్ళొక భార్య భర్తలా కాకుండా ఒక స్నేహితులాగా ఉండేది. ఈనాడు మరి పెంటయ్య సార్ గారికి ఆయన కొంచెం మెడికల్ విజ్ఞానం ఉండడం ద్వారా ఆమెకు ఉండే అనారోగ్య రీత్యా ఎన్నో సమస్యలు వచ్చినా ఆయన దగ్గరుండి ఒక చిన్న పిల్లని చూసినట్టుగా దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి పెంటయ్య సార్. నిజంగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి రెండు విషయాల్లో. ఒకటి, ఈ పార్థివ దేహాన్ని డొనేట్ చేయడము. రెండవది, భార్యకు సేవ చేయడం. ఈనాడు సమాజంలో 90% మరి భర్తలు భార్యతో సేవ చేయించుకుంటారు, కానీ ఆమెకు అనారోగ్యం ఉన్నప్పుడు మరి పూర్తి స్థాయి సేవ చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. వారిని రెండు విషయాల స్ఫూర్తి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నిజంగా మరి వారికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని, అదేవిధంగా వారు మిగిలిన ఈ సమయాన్ని అంతా కూడా వారి గురించే జ్ఞాపకాలే కాకుండా మరి వారి సమయాన్ని అంతా కూడా సమాజ సేవకు ఉపయోగపడే విధంగా మరి వారు రచనలు రాస్తూ, మరి వారు ఎల్ఎల్బి కూడా చేసినారు కనుక ఆ లా ప్రాక్టీస్ చేసి పేదవాళ్ళకి మరి న్యాయాన్ని అందించే విధంగా ప్రయత్నం చేస్తే వారికి కూడా సమాజ సేవ చేసినట్టు అవుతుంది. అదేవిధంగా మరి వారికి మనోధైర్యం పెరుగుతుందని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి వారు ఎల్ఎల్బి కూడా చేయడం జరిగింది. ఇంకో గొప్ప విషయం ఏం చేశారంటే, ఈనాడు కుటుంబ సభ్యులు కావచ్చు, మరి రాజన్న గారు కావచ్చు, మరి ఆమె జీవిత చరిత్ర ఒక బుక్ రాయడం జరిగింది. ఆమె జ్ఞాపకాలు చిరస్థాయిగా ఉండే విధంగా ఆ బుక్ రాసినందుకు రాజన్న గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈనాడు నాకు పెంటయ్య సార్తో పాటు ఈ ఏపీటీఎఫ్తో చాలా అనుబంధం ఉంది. రవిశంకర్ రెడ్డి గారు కావచ్చు, నర్సయ్య సారు, నారాయణ రెడ్డి సారు, భూమయ్య సారు, ఇట్లా అందరూ కూడా మరి ఆనాడు ఏపీటీఎఫ్ విద్యావాసంలో పెట్టినప్పుడు మాదేపూర్ ప్రాంతంలో నేను వారితో పాటు కలిసి డైరీ పట్టుకుని తిరిగి మరి ఆనాడు చందాలు కలెక్షన్ చేసి మరి ఆనాడు అక్కడ కార్యక్రమాలు చేయడం, ఆ తర్వాత డిటిఎఫ్గా మారడం, డిటిఎఫ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈ ఉపాధ్యాయులతోటి నాకు చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. మరి నిజంగా డిటిఎఫ్ అంటే ఒక నిబద్ధత కలిగినటువంటి ఆర్గనైజేషన్ కనుక చాలా సిస్టమేటిక్గా వారు పనిచేస్తా ఉన్నారు. నాకు గురువులు అంటే చాలా గౌరవం. అందులో ఇప్పటికీ పెంటయ్య సార్ అంటే నాకు సార్గానే నేను భావిస్తా ఉంటా. సారే నాకు ఈనాడు మేము 1980 నుంచి అదే స్నేహం, అదే సంబంధం ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నది. ఇంకా భవిష్యత్తులో కూడా మరి పూర్తి స్థాయిలో వెన్నంటి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకున్నాను. జై లక్ష్మి.